హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Lakshmisri. Welcome back to our channel Leyansh World. ఈ రోజు Dubbaka లో ఉన్న శ్రీ అవధూత సమర్థ స్వామి దగ్గరికి దర్శనానికి అయితే వెళ్తున్నాము. చాలా మందికి స్వామీజీ గురించి అయితే తెలియదు. ఈ మధ్యనే కొంచెం పాపులర్ అవుతున్నారు. సో అక్కడికి వెళ్తున్నాము. ఎలా వెళ్ళాలి ఏంటి అనేది చూపిస్తాను, చూడండి. ఏంటి స్వాములను బాబాలను ఈ కాలంలో నమ్ముతున్నారా అంటే ఎవరి నమ్మకం వాళ్ళది, ఎవరి నమ్మకాన్ని మనం కించపరచలేం కదా. నమ్మకంతో వెళ్తే దేన్నైనా సాధించవచ్చు. నేను ఫస్ట్ టైం స్వామీజీ దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక లిస్ట్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. చాలా నమ్మకంతో వెళ్ళాను. వెళ్ళడం ఫస్ట్ టైం కాబట్టి నాకు కొద్దిగా భయమేసింది స్వామీజీని చూడగానే. ఆ టైంలో నేను ఏదైతే అడగాలనుకున్నానో నా నోటి నుంచి అది బయటికి రాలేదు. నేను ఏమైతే అడుగుదామనుకున్న క్వశ్చన్ ఉందో ఆ క్వశ్చన్ని స్వామీజీ నాకు చెప్పారు. ఇంతకు ముందు వరకు ఎంతో కొంత మనసులో ఉండేది, అసలు నిజమా కాదా అనేది. అప్పటి నుంచి అయితే నేను పూర్తిగా నమ్మడం మొదలుపెట్టాను. నేను వెళ్ళాను, మీరు కూడా వెళ్ళండి అని నేను వీడియో చేయడం లేదు. నాకు నమ్మకం అనిపించి కొందరికైనా యూజ్ అవుతుందని చెప్పేసి వీడియో చేస్తున్నాను. మన ఛానల్ని చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. అలాగే లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరు ఇచ్చే ఒక్క లైక్తోనే మన ఛానల్ ముందుకు వెళ్తుంది. తప్పనిసరిగా ఒక లైక్ అయితే చేసుకోండి. చూస్తూ చూస్తూనే శ్రీ అవధూత సమర్థ స్వామి గారి ఆశ్రమం అయితే వచ్చేసింది. ఈ ఆశ్రమం మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. చాలా మందికి ఉపాధిని కల్పిస్తుంది. మనం ఇక్కడికైతే ఎర్లీ మార్నింగ్ రావాలి. ఎంత తొందరగా వస్తే మనకు అంత తొందరగా టికెట్స్ దొరుకుతాయి. మనకి వీలుంటే ముందు రోజు వచ్చి మనం పేరు రాయించుకుని వెళ్ళాలి. ఇక్కడ ఎంట్రన్స్ లోనే హనుమాన్ విగ్రహాన్ని అయితే ప్రతిష్టాపించారు. హనుమాన్ని దర్శించుకుని అలాగే దత్తాత్రేయుని దర్శించుకుని ఇంకా ఈ ఆశ్రమం చుట్టూ చాలా విగ్రహాలు ఉంటాయి. అవన్నీ దర్శించుకోవాలి మనము. ఇక్కడ ప్రతిరోజు అన్నదానం అయితే పెడతారు. ఎందుకు అంటే దర్శనానికి చాలా లేట్ అవ్వచ్చు కదా. ఇక్కడ చూస్తున్నారు కదా మారుతి మందిరం అని చెప్పేసి లోపల చూడండి స్టే చేయడానికి. ఇక్కడ స్వామివారి దర్శనం కాని వాళ్ళు, దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ స్టే చేయొచ్చు. చాలా మందికి దర్శనం కాదు, చాలా మందిని స్వామివారు వెనక్కి పంపించేస్తారు. ఏదైనా కూడా మన కర్మను బట్టి ఉంటుంది. మన అదృష్టం ఉంటేనే దర్శనం అవుతుంది, లేదంటే లేదు. ఈ వీడియోలో మాత్రం నేను ప్రతి ఒక్కరు కూడా క్యాప్చర్ చేసి మీకు చూపిస్తున్నాను. ఆశ్రమం ఎంత పెద్దగా ఉంది, ఏమేమి దేవుళ్ళు ఉన్నాయి, ఎట్లా ఉంటుంది, చుట్టుప్రక్కల మొత్తం వీడియో తీసి మీకైతే చూపిస్తున్నాను. అస్సలు మిస్ అవ్వకుండా వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ స్వామివారి దగ్గరికి చాలా రకాల వాళ్ళు వస్తుంటారు. సో ఇప్పుడు ఒక నిజాన్ని అయితే నేను చెప్తాను. అక్కడ వాళ్ళు చెప్పారు, ఒక వ్యక్తి దర్శనానికి అయితే వస్తున్నాడంట 4-5 డేస్ నుండి. అసలు దర్శనానికి చాలా మంది వస్తుంటారు. డైలీ 400, 500, 600 దాకా వస్తుంటారు. సో ఆ వ్యక్తికి స్వామివారు అస్సలు దర్శనం ఇవ్వట్లేదంట. ఆ వ్యక్తి చాలా అనారోగ్యంగా ఉన్నాడు. కాళ్ళ నొప్పులతో చాలా బాధపడుతున్నాడు. ఆ వ్యక్తికి చాలా రోజుల నుంచి స్వామివారు దర్శనం ఇవ్వక ఆ వ్యక్తి విసిగిపోయాడు. విసిగిపోయి నేను దర్శనానికి వెళ్ళను అని ఇంట్లోనే కూర్చుండిపోయాడు. సో ఒక రోజు తనలో తాను స్వామివారు నాకు దర్శనం ఎందుకు ఇవ్వట్లేదు అని మనసులో అనుకుంటూ స్వామివారిని తలుచుకుంటూ నిద్రపోయాడంట. ఎర్లీ మార్నింగ్ 4 గంటల సమయంలో స్వామివారు కలలోకి వచ్చి, నువ్వు నీ కాలి నొప్పితో బాధపడుతున్నావు కదా, నేను చెప్పినట్టుగా చేయు. ఒక నల్లపట్టి తీసుకొని నీ కాలికి కట్టుకో, వెంటనే ఆ నొప్పి మాయమవుతుంది అని చెప్పేసి స్వామిగారు చెప్పారంట. ఆ రోజు కార్తీక పౌర్ణమి. తెల్లవారగానే ఆ నల్లపట్టి తీసుకొని కాలికి కట్టుకున్నాడంట ఆ వ్యక్తి. వెంటనే ఆశ్రమంలో ఉన్న వ్యక్తికి ఫోన్ చేసి, ఈ రోజు స్వామివారి కలలోకి వచ్చి నాకు ఇలా చెప్పారు, నేను ఇలా చేశాను, నా కాలు నొప్పి ఏదైతే ఉందో మొత్తంగా తగ్గిపోయింది, స్వామివారికి కృతజ్ఞతలు చెప్పమని ఫోన్ చేసి మరీ చెప్పాడంట. ఇది నేనేదో క్రియేట్ చేసి చెప్పిన స్టోరీ మాత్రం కాదు, ఇది నిజంగా జరిగిన స్టోరీ. కార్తీక పౌర్ణమి అంటే ఎన్నో రోజుల కిందటిది కూడా కాదు, రీసెంట్గా జరిగిన స్టోరీయే. ఏదైనా కూడా నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది. నమ్మకంతో వస్తే మనం సాధించగలిగిందంటూ ఏది ఉండదు. చాలా మందికి ఒక అపోహ ఉంది, ఏంటి అంటే మళ్ళీ రాపో మళ్ళీ రాపో అంటుంటాడు. చాలా మందికి ఒక అపోహ ఉంది, ఎప్పుడు వెళ్ళినా కూడా మళ్ళీ రాపో మళ్ళీ రాపో అంటుంటాడు, ఎన్నిసార్లని వస్తాము అని చాలా మంది అనుకుంటున్నారు. స్వామి మన కర్మ వదిలిపోయే వరకు మనల్ని రమ్మంటూనే ఉంటాడు. మీరు తప్పనిసరిగా వెళ్ళాలి. చాలా మందికి స్వామివారి దర్శనం ఎలా చేసుకోవాలో తెలియకపోవచ్చు. ముందుగా స్వామీజీ ఆశ్రమానికి రండి. స్వామీజీ ఆశ్రమానికి వచ్చిన తర్వాత ఇక్కడ ఆశ్రమంలో దర్శనానికి పేర్లు రాయించుకోవడానికి చాలా మంది వస్తారు. 9 గంటల నుంచి స్టార్ట్ అవుతుంది. రోజుకి దగ్గర దగ్గర ఒక 500 నుంచి 600 మంది అయితే దర్శనం చేసుకోవడానికి వస్తారు. ఇక్కడ పేరు రాయించుకున్న వాళ్ళందరికీ ఒక టికెట్ అయితే ఇస్తారు. ఈ టికెట్ ఉంటేనే ఆ గేట్లోకి ఎలా ఉంటుంది. మేము వెళ్ళిన రోజైతే స్వామివారి దర్శనం 12 గంటల తర్వాత అయింది. ఇక్కడ ప్రతిరోజు అన్నదానం అయితే జరుగుతుంది. ప్రొద్దున రాత్రికి చాలా మంది ఇక్కడ స్టే చేస్తారు కదా. చూడండి, ఇంతమందికి కూడా అన్నం అయితే ప్రసాదంగా దొరుకుతుంది. అన్ని టెంపుల్స్ లో లాగానే ఇక్కడ కూడా ఫోన్ అలో ఉండదు. బయటి వరకు మాత్రమే నేను చూపించగలుగుతున్నాను వీడియో. లోపలికి ఫోన్ అలో చేయరు. స్వామివారి దర్శనానికి వెళ్ళేటప్పుడు ఫోన్ బయట పెట్టేసి దర్శనానికి వెళ్ళాలి. సో మొత్తానికి దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది.